ఈరోజు రాష్ట్రంలో పెద్ద ఎత్తున ప్రకంపనలు రేగిన ఫోన్ ట్యాపింగ్ కేసు వ్యవహారంలో మొట్టమొదటిగా నా ఫోన్ ట్యాపింగ్ అవుతుందని గుర్తించిన sanjay అన్నను సిట్ విచారణకు పిలిచిన సందర్భంగా ఈరోజు మేము vemulawada పట్టణం నుండి పెద్ద ఎత్తున వారికి మద్దతు తెలిపేటందుకు దాదాపు ఇరవై కార్లలో బయలుదేరి రావడం జరిగింది. మరి ఇక్కడ కూడా వారికి మద్దతుగా హనుమాన్ దేవాలయంలో దర్శనం చేసుకుని సిట్ విచారణ ఆఫీస్ వరకు కూడా పాదయాత్రగా పెద్ద ఎత్తున పాల్గొని ఈరోజు అన్నగారు సిట్ విచారణ ఇప్పుడు ఉన్నారు. వారు ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం బండారం మొత్తం బయట పెట్టడం జరుగుతుంది. సిట్టుకు సంబంధించిన పూర్తి పేజీలతో దాదాపు యాభై పైచీలకు పేజీలతోటి వివరణ తీసుకొని ఈరోజు వారికి పూర్తి వివరాలు అందించడం జరుగుతుంది. మరి ఏదైతే ప్రజలు నమ్మి పార్టీ టీఆర్ఎస్ పార్టీకి పట్టం కడితే వాళ్ళు వాళ్ళ కుటుంబ పాలనతోటి రాష్ట్రాన్ని దోచుకున్న వ్యవస్థ ప్రజలందరికీ తెలిసిపోయింది. ఇక ముందు కూడా టీఆర్ఎస్ పార్టీ ఆగడాలు కూడా ఎక్కడ సాగవని కూడా ప్రజలకు అర్థమైపోయింది. రానున్న సందర్భాల్లో రాష్ట్రంలో కావచ్చు, స్థానిక సంస్థల్లో కావచ్చు, bjp ప్రజలందరూ పెద్ద ఎత్తున మద్దతు ఇవ్వాలని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.